SV seven న్యూస్కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలోని గుడిబండ మండలంలోని మందలపల్లి గ్రామంలో మాల సంఘం ఆధ్వర్యంలో ఒణికే ఓబవ్వ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు గుండుమల తిప్పేస్వామి, మాజీ మంత్రి రఘువీరారెడ్డి, రొల్ల జడ్పీటీసీ అనంతరాజు, మాల కార్పొరేషన్ చైర్మన్ విజయ్ కుమార్, డైరెక్టర్ కమలమ్మ పాల్గొన్నారు.
ఆ వీరవనిత యొక్క విగ్రహం ఎక్కడ పెట్టాలని భావించినా, మీరు ఎక్కడ పెట్టినా, ఎన్ని విగ్రహాలు పెట్టినా, ఎన్ని దళిత వాడల్లో పెట్టినా అన్ని విగ్రహాలు నా సొంత డబ్బులతో ఇస్తానని సందర్భంగా మీ అందరికీ మాటిస్తా ఉన్నా. పుట్టేటువంటి భావితరాలు, మన వర్గాల్లో ఉన్నటువంటి భావితరాలు, చదువుకునేటువంటి చిన్న పిల్లలు ఆ విగ్రహాలను చూసి ప్రేరణ పొంది ఆత్మగౌరవంతో మా జాతిలో ఉద్భవించిన వీర వనిత అని చెప్పి గర్వంగా చెప్పుకునే విధంగా ఆ తల్లి విగ్రహాల్ని మడకశిర నియోజకవర్గంలో ఏర్పాటు చేసేందుకు అన్ని విధాలుగా మీ సోదరుడిగా, మీ తమ్ముడిగా మీకు అండగా ఉంటానని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ, దళిత జాతి ప్రదాతలైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రామ్ లాంటి నాయకుల యొక్క విగ్రహాలను కూడా మనం అన్ని వాడల్లో నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళు కుటుంబం కోసమో లేదా తన బంధువుల కోసమో సాధారణ వర్గాల్లో అట్టడుగు వరకు ఉన్నటువంటి మాలా మాదిగల భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళ కోసం త్యాగాలు చేసేటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళ విగ్రహాల్ని మనం ప్రతిష్ఠించాల్సినటువంటి నైతిక బాధ్యత మన మీద ఉంటుంది. ఎందుకుంటుందంటే సంపన్న వర్గాల్లో పుట్టినటువంటి వాళ్ళ చరిత్రని రకరకాల మాధ్యమాల్లో రకరకాలుగా ప్రచారం చేస్తారు. మనం అన్ని రకాలుగా వెనుకబడి వెనుకబడి ఉన్నటువంటి వాళ్ళం కాబట్టి మన వర్గాల్లో ఆవిర్భవించినటువంటి చరిత్రకారుల యొక్క చరిత్రని భావితరాల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత చైతన్యం కలిగినటువంటి ప్రతి మాల మాదిగ సోదరుల మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఇందాక వచ్చినప్పుడు ఉరుములతో స్వాగతం పలికారు నా సోదరులు. ఈ రాష్ట్రంలో డప్పు కొట్టే కళాకారులకు పెన్షన్ ఉన్నట్టుగానే త్వరలో గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఆ సోదరులకు కూడా పెన్షన్ ఇచ్చే విధంగా కృషి చేస్తామని సోదరుడు విజయ్ కూడా విజ్ఞప్తి చేస్తూ, నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయేటప్పుడు విజయ్ని కూడా తీసుకెళ్లి వాళ్లకు పెన్షన్ వచ్చే విధంగా కృషి చేస్తామని సందర్భంగా మీ అందరికీ మాటిస్తూ, ఈ నియోజకవర్గంలో రాబోయే రోజుల్లో ప్రతి మాలా మాదిగ కాలనీల్లో సీసీ రోడ్లు లేని కాలనీలు ఉండకూడదని చెప్పి ఈ సందర్భంగా మీకు చెప్తూ ఆ దిశగా కార్యాచరణ ఏర్పాటు చేయడం జరిగింది. డ్రైనేజ్ కానీ, తాగునీటి సమస్య కానీ, స్కూళ్ళు కానీ, మనకు రావాల్సినటువంటి మౌలిక వసతుల దగ్గర మన కాలనీలు వెనుకబాటుతనానికి కారణం కాకూడదని చెప్పేసి ఇప్పటికే దాదాపు నియోజకవర్గ వ్యాప్తంగా పదహైదు కోట్ల రూపాయలు.